Rohit Sharma తర్వాత team india కు వన్డేలో captain ఎవరు అనే దానిపైన ఈరోజు మొత్తం చర్చలు సాగినాయి అన్నమాట. అందరూ అంటే మరి ఇది ఎక్కడ లీక్ అయిందో తెలియదు కానీ Rohit Sharma తర్వాత bcci one day captaincy Shreyas Iyer ఇవ్వాలనుకుంటున్నది అనేది ఈరోజు మొత్తం ఒక పెద్ద హాట్ టాపిక్. అయితే team india కు ఫ్యూచర్ captain గా shubman gill ను రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ టెస్టులలో కెప్టెన్సీ ఇచ్చేసారు, ఇప్పుడు టీ ట్వంటీలలో వైస్ కెప్టెన్సీ ఇచ్చేసారు. అక్షర్ పటేల్ ని తీసేసి మరి ఆసియా కప్ కు గిల్ కు వైస్ కెప్టెన్సీ ఇచ్చారు. దాంతో వన్డేలలో కూడా గిల్లే captain అవుతాడు Rohit Sharma తర్వాత అని అందరు ఫిక్స్ అయ్యారు. కాకపోతే ఉన్నట్టుండి ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ shreyas Iyer కు వన్డే కెప్టెన్సీ ఇవ్వబోతున్నారు అనేది పెద్ద చర్చగా అయ్యిందన్నమాట. అయితే shreyas Iyer కు కెప్టెన్సీ ఇవ్వడంలో తప్పు లేదు. మనోనికి అక్కడ టెస్టులలో ఇక్కడ టీ ట్వంటీలలో మనోడిని captain చేయాలనే చర్చలు కూడా సాగినాయి. కాకపోతే అందుకు విరుద్ధంగా వెరైటీగా shubman gill కు కెప్టెన్సీ ఇచ్చారు. దాన్ని ఇప్పుడిప్పుడే అందరు జీర్ణించుకుంటా ఉన్నారు. shubman gill ఏమైనా captain అని ఫిక్స్ అవుతా ఉన్నారు మెంటల్ గా. అటువంటి టైంలో మళ్ళీ వింతగా వన్డేలలో shreyas Iyer ను కెప్టెన్సీ చేస్తారు అనే చర్చలు మొదలైనాయి. అయితే ఇట్లా ఎందుకు మొదలైనాయి, దీని వెనుకున్న కారణం ఏంది అంటే bcci ఇప్పుడు ఒక ఆలోచన చేస్తున్నది ఏంటంటే మూడు ఫార్మాట్లకు ఒకే captain కరెక్ట్ కాదు అనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది bcci. దాని వెనుకున్న కారణం ఏంటంటే క్రికెట్ షెడ్యూల్ అనేది చాలా బిజీగా అయిపోయింది, చాలా టైట్ అయిపోయింది. ధోని captain ఉన్నదానికంటే Kohli captain ఉన్నదానికంటే ఇప్పుడు ప్రజెంట్ మన క్రికెట్ షెడ్యూల్ కనుక చూస్తే బాగా టైట్ అయిపోయింది. బంగ్లాదేశ్ తోటి సిరీస్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఈ ఒక్క నెల గ్యాప్ వచ్చింది. కానీ లెక్కకైతే మన team india షెడ్యూల్ ఎప్పుడు టైట్గానే ఉంటుంది. ఎన్ని టోర్నీలు ఉన్నాయి, వన్డేలలో world cup ఉన్నది, ఆ తర్వాత ఇప్పుడు కొత్త champions trophy ని మళ్ళీ తెచ్చిర్రు, టీ ట్వంటీలలో టీ ట్వంటీ world cup ఉండనే ఉన్నది, ఆసియా కప్ రెండోళ్ళకోసారి వస్తూనే ఉంటది. దానికి తోడు మళ్ళీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టెస్టులలో ఇట్లా క్రికెట్ మొత్తం ఫుల్ ప్యాక్డ్ అయిపోయేసరికి ప్లేయర్లు కూడా ఎక్కువ గేమ్స్ ఆడాల్సి వస్తున్నది. ఒకే captain కనుక మూడు ఫార్మాట్లను కనుక రన్ చేయాలనుకుంటే అతని పైన ఎంత ప్రెజర్ ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కంటిన్యూగా గేమ్స్ ఆడుతూనే ఉండాలి, టెస్ట్లు, వన్డేలు, టీ ట్వంటీలు అట్లా కంటిన్యూగా గేమ్స్ ఆడుతూనే ఉండాలి. దానికి తోడు మళ్ళీ టెస్ట్లకు ప్లేయర్లు వేరే ఉంటారు, ఇప్పుడు టీ ట్వంటీలకు మొత్తం కొత్త ప్లేయర్లు వచ్చారు, వన్డేలకు వేరే ప్లేయర్లు ఉంటారు. కాబట్టి ఈ ప్లేయర్ల సెలక్షన్ విషయంలో కూడా captain కు పెద్ద తలనొప్పి అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఏ ఫార్మాట్ కు తగ్గట్టు ఆ ఫార్మాట్ ప్లేయర్లను సెలెక్ట్ చేయాలి, ఆ ప్లేయర్లతోటి మంచి రిలేషన్షిప్ కూడా కంటిన్యూ చేయాలి. అది పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే టెస్టులలో ఆడేటోళ్ళు నాకు వన్డేలలో ప్లేయర్స్ కావాలంటారు, వన్డేలలో ఆడేటోళ్ళు ఏమో టీ ట్వంటీలలో ప్లేయర్స్ కావాలంటారు. కెప్టెన్సీ తోటి ఫ్రెండ్షిప్ అదంతా పెద్ద తలకాయ నొప్పి, అది మనందరికీ తెలిసిందే. అందుకే మూడు ఫార్మాట్లలో ఒకే captain వద్దు, ఇద్దరు కెప్టెన్లను చేద్దామన్న ఉద్దేశంలో bcci ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. ఈ ఐడియా కరెక్టే. క్రికెట్ షెడ్యూల్ బాగా బిజీ అయింది, ఒకటే captain హ్యాండిల్ చేయడం కష్టం కాబట్టి ఇద్దరు కెప్టెన్లను చేయాలి, అది ఓకే. కాకపోతే bcci పోతున్న ప్లానింగే తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ టెస్టులలో shubman gill వేసిర్రు కాబట్టి ఓకే, అక్కడ మనోడి నుంచిదే రెడ్ బాల్ ఫార్మాట్కి ఒకళ్ళు ఉంచాలి, వైట్ బాల్ ఫార్మాట్కి ఒకళ్ళు ఉంచాలి. అంటే వన్ డేలు టీ ట్వంటీలకు ఒకలే captain అయి ఉండాలి. కాకపోతే వెరైటీ ఇక్కడ టీ ట్వంటీలలోనేమో గిల్కు వైస్ కెప్టెన్సీ ఇచ్చి ఇతనే మన ఫ్యూచర్ captain అని చెప్పకనే చెప్పేసిర్రు. కాబట్టి వైట్ బాల్ ఆల్రెడీ అది కూడా టీ ట్వంటీలలో గిల్కి కెప్టెన్సీ ఇద్దాం అని ఫిక్స్ అయినప్పుడు వన్డేలలో shreyas Iyerని తీసుకోవడం ఏంది అనేది మాత్రం అర్థం కావట్లేదు. అంటే ఇస్తే వైట్ బాల్ కొకలు రెడ్ బాల్ కొకలు ఉంటే మంచిగా ఉంటది. లేదు అట్లా కాదనుకున్నప్పుడు టెస్టులకు వన్డేలకు ఒక captain, టీ ట్వంటీలకు మరొక captain చేసినా బాగానే ఉంటది. కానీ వెరైటీగా టెస్టులకు టీ ట్వంటీలకు ఒక captain, మధ్యలో ఉన్న వన్డేలకు మాత్రం మరో captain అంటే మాత్రం ఇక్కడ bcci ఆలోచన ఏంది అనేది అర్థం కావట్లేదు. అయితే shreyas Iyerకు ఖచ్చితంగా వన్డే కెప్టెన్సీ ఇస్తారా అంటే చెప్పలేము. ఎందుకంటే ఈరోజు సడన్గా వార్త చర్చల్లోకి వచ్చింది. దాని వెనుకున్న కారణం కరెక్టే అనిపించింది. క్రికెట్ బాగా బిజీ అయిపోయింది, ప్లేయర్లు అందరూ బాగా బిజీగా ఉంటున్నారు, ఒక్క captain హ్యాండిల్ చేయలేడు, ఈ కారణం కరెక్టే. కాకపోతే bcci పోతున్న ఫార్మాటే తప్పు అనిపిస్తున్నది. మరి ఏం చేస్తారు, రెండు వేల ఇరవై ఏడు world cup వరకు Rohit Sharmaనే captain ఉంటాడా? ఒకవేళ గిల్కు మళ్ళీ వన్డే కెప్టెన్సీ ఇచ్చేస్తారా, లేదంటే ఈ రోజు వచ్చిన చర్చల ప్రకారం వెరైటీగా అయ్యర్ను వన్డే captain చేస్తారా అనేది చూడాలి. అయితే ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? bcci యొక్క ఆలోచన కరెక్టే అనుకుంటున్నారా, లేదంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆలోచన కరెక్టే అయినా కూడా వాళ్ళు పోతున్న రూట్ తప్పు? ఎందుకంటే వైట్ బాల్కి ఒకరు రెడ్ బాల్కి ఒకరు ఉండాలని నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నారా, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసినా చెప్పండి.